రాజగోపాల్ రెడ్డిలు వెంకట్రెడ్డి వీళ్ళ మాటల్ని వీళ్ళ చేష్టల్ని వీళ్ళ కుట్టు గంతుల్ని ప్రజలు నమ్మే పరిస్థితులు ఏమి లేరు ఎన్ని బ్లాక్ మెయిల్ స్టేట్మెంట్లు ఏముంటాయి ఒక మాట అంటారు మళ్ళీ ఎందుకనే సాధంగా పోయి కాంప్రమైజ్ అవుతారు ఓ ఎన్నిసార్లు చూడలేము రేవంత్ రెడ్డి ఇరవై ఐదు కోట్ల కొనుగోలు ఇదే రాజగోపాల్ రెడ్డి మాట్లాడండి ఇదే వెంకటరెడ్డి మాట్లాడండి ఏ గా నాయకత్వంలో పని చేస్తామా మేము ముందేనే ఉండం వెళ్ళిపోతామని చెప్పి కదా వెళ్ళిపోయింది బయటికి కాసేపు అలాగే వెళ్ళిపోయిండు మళ్ళీ మేము ఇంత ఇంత పెద్ద మనం చెప్పుకుంటారు మీరు పార్టీ ఉంటేనే బతుకుతారు తప్ప వీళ్ళు లేకపోతే బతుకలేమని సంగతి మళ్ళీ ఆ పార్టీలోకి వస్తేనే గెలుస్తానని వచ్చినాయి తప్ప ఇంకోటి లేదు ఇవన్నీ వస్తాయి వాళ్ళని నమ్మితే అమాయకత్వం కేవలం పదవుల కొరకు బ్లాక్మెయిల్ చేయడం కొరకు మాట్లాడే తప్ప ఇవి ఇవి నిజంగా మాట మీద నిలబడే మనుషులు కారు వీళ్ళు నిజంగానే ఆయనకు అంత దమ్మే ఉంటే ఆయనతో ఎంతమంది కలిసి వస్తారో కూడా కట్టాలి అందరినీ మాట్లాడాలి ఇది మాట అన్ని చెట్టు వాళ్ళు ఎంతమంది రండి మన నాతో పాటు అని చెప్పి మాట్లాడాలి నిజంగా ఎంతమంది ఉన్నారు అసలు ఈయనే ఉంటాడు మిగతా వాళ్ళు ఎందుకు కలిసినారు అంటే వీళ్ళే ఉండరు మాట మీద వీళ్ళు అన్నదమ్ములు కేవలం వీళ్ళ పదో కొరకు మాటలు మాట్లాడతారు తప్ప తీసుకుపోయి మనం బాగా నొక్కుతారు వీళ్ళు మాత్రం వెళ్ళిపోతారు అనే భయం ఉంటుంది కాబట్టి వీళ్ళని ఎవరు కూడా నమ్మకలేరు ఇవన్నీ ఉత్తమ చెట్లు